harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై ఆరవ శ్లోకం అంటే నాలుగవ అధ్యాయం పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి కర్తారమవ్యయం. చాతుర్వర్ణ్యం అంటే నాలుగు వర్ణాలు. ఎవరండి? బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఇలా సృష్టించాను మీకోసమే. వాటికి వర్ణాలు ఉంటాయి. ఎవరి ఎవరి ఏ పనులు చేయాలో, అంటే ఏ కర్మలు చేయాలో. కర్మ అంటే కరెక్ట్గా ఉండదని అంటున్నా, కానీ కర్మ అంటే పని చేయడం. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అన్నానే తప్ప దాంట్లో నేను లేనంటున్నారు మళ్ళీ. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ నామ రూప గుణ క్రియారహితుడు, నాకేం సంబంధం లేదు, నేను సృష్టించాను, తర్వాత మీ ఇష్టం. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, టీచర్లు ఉంటారండి. స్కూల్లో టీచర్ అంటాం, కాలేజీలో లెక్చరర్ అంటాం, యూనివర్సిటీలో ప్రొఫెసర్ అంటాం. వాళ్ళంతా చేసే పని బోధన. వాళ్ళు బోధించడం వల్ల స్టూడెంట్స్ రకరకాలుగా ఎదుగుతారు. ఇంజనీర్స్ అవుతారు, డాక్టర్స్ అవుతారు, గుమాస్తాలు అవుతారు, క్లర్క్స్ అవుతారు, స్టెనోగ్రాఫర్లు అవుతారు. అలా కాకుండా ఇంకా పెద్దగా వెళ్ళిపోయే వాళ్ళు సివిల్స్ వెళ్ళిపోతారు, సివిల్ సర్వీసెస్కి వెళ్తారు, కొంతమంది ఎమ్మెల్యేలు అవుతారు, ప్రభుత్వ పాలనలో వాళ్ళు పాలు పంచుకుంటారు. కానీ వాళ్ళందరూ వాళ్ళందరినీ ఎవరు తయారు చేశారు? టీచర్లే. అలాంటి టీచర్ అక్కడికి వెళ్ళి చేస్తారా? చేయరు కదా. అంతే డెఫినేషన్. శ్రీకృష్ణ పరమాత్మ సృష్టించారు. ఇది నేను జన్మతః ఈ ఈ మనిషిని అని కర్తవ్యానికి వెళ్ళకూడదండి. బ్రాహ్మణుడు అన్నవాడు సైకిల్ తొక్కకూడదా, కూరగాయలు అమ్మకూడదా? శూద్రుడు అన్నవాడు అంటే, శూద్రులు అంటే ఇంటి పని చేసేవాళ్ళు, కాయ కష్టం చేసేవాళ్ళు. కానీ ఈ రోజున శూద్రులు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అయిపోయారండి. మన కాలానుగుణంగా ఎలా మారుతామో దాన్ని టెస్ట్ చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నేను సృష్టించిన వర్ణాల్లోనే అలాగే ఉండిపోయారా, లేదా వాళ్ళ జన్మని పక్కన పెట్టి ఏ కులంలో పుట్టాము, ఏ మతంలో పుట్టాము అనేది పక్కన పెట్టి వాళ్ళ సొంతగా అభివృద్ధి చెందే క్రమంలో సాగిపోతున్నారా? అది ఇంటెలిజెన్స్ అంటే. ఆ ఇంటెలిజెన్స్ని మనం యూజ్ చేసుకుంటున్నామా లేదా అనేది ఈ శ్లోకం యొక్క భావన. తస్య కర్తారమపి, నేను తయారు చేశాను అంతవరకే, నాకు ఏ సంబంధం లేదు అంటున్నారు. ఒక ఈ రోజున బైక్ అనండి, కార్లనండి, ప్రతిదానికి కంపెనీకి వెళ్ళిపోం కదా. మనం దాన్ని ఎంతో కొనే ముందు ఎన్నో ఎన్నో చూసుకొని, స్పెసిఫికేషన్ చూసుకొని, మనకు నచ్చితేనే, ఇంక్లూడింగ్ కలర్ స్పెసిఫికేషన్స్తో సహా చూసు. అలాగా నీ పుట్టుకని పక్కన పెట్టి నువ్వు ఏ ధర్మం చేయగలుగుతావో, ఏ పని చేయగలుగుతావో ఆ పనిలో నిమగ్నమైపోయి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే దరిగా ముందుకు పరిగెత్తాలి, ఆ దిశలో ఉండాలి. ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. ఈ రోజున ప్రతి వాళ్ళు పనివాళ్ళు అంటే పనివాళ్లే కాదండి, వాళ్ళు వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక వాళ్ళు అలా ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ని మాత్రం అంత గొప్పగా తీర్చిదిద్ది దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. ఎంత గొప్పగా ఉంది చూడండి. మనం కూడా ఆలోచన దృక్పథాన్ని మార్చుకొని అలా ముందుకి అడుగులు వేసే ప్రయత్నానికి అందరికీ ఉపయోగపడాలి. వినడానికి కూడా బాగుంది కదండి. harekrishna.